హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? I hope మీరు అందరు మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. నేను కూడా సూపర్గా ఉన్నా. మళ్ళీ మీ ముందుకి మంచి chicken curry, ఎమ్మీ ఎమ్మీ ఇంకా స్పైసీ chicken curry, ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేసి చూపించబోతున్నా మీ అందరికీ. Welcome to Vijaya cooking and beauty channel. ముందుగా అయితే దీనికి ఏం ఇంగ్రీడియంట్స్ కావాలో చూడండి. ఇప్పుడైతే నేను కొన్ని మిరియాలు ఇంకా దాల్చిన చెక్క ఒక మిక్సీ చిన్న మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయలు అంటే ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని దీనిని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు చూడండి, నేను chicken curry అని చెప్పిన కదా, నేనైతే ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. కేజీ చికెన్ని నీట్గా వాష్ చేసుకోవాలి మూడు నాలుగు సార్లు. ఇంకా చికెన్ పీస్లు చూడండి, మీకు ఏ సైజులో ఇష్టమో ఆ సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడైతే చేసే ప్రాసెస్, ఒక గిన్నె తీసుకొని అందులో సరిపోయేంత ఆయిల్ వేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న మిరియాలు, దాల్చిన చెక్క, ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వీటిని అన్నింటినీ పేస్ట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది ఎక్కువ మాడిపోవద్దు, ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఈ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో సరి సరిపడంత పసుపు వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ అంతా మంచిగా కలుపుకోండి. ఆయిల్లో ఈ చికెన్ అంతా ఆనియన్ పేస్ట్తో పాటు చికెన్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఆయిల్లో ఇదంతా మంచిగా కలిసేలాగా కలుపుకున్నారు కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, చికెన్లో నుండి వాటర్ అంతా బయటకు వచ్చింది కదా, అంటే ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది చికెన్. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతాకు అంటే మేతి అన్నమాట, హరా మేతి, గ్రీన్ ఫెనుగ్రిక్ లీవ్స్ అన్నమాట, అంటే మెంతాకు. మెంతాకును నీట్గా వాష్ చేసుకొని ఆ మెంతాకును కూడా చిన్న చిన్నగా చించుకొని ఇప్పుడు ఈ చికెన్లో వేసి కలుపుకోండి.
మెంతాకు చికెన్ అదంతా ఆయిల్లో మళ్ళీ ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఫ్రై అవ్వాలి. మూత పెట్టుకున్నారు కదా, ఇప్పుడు చూడండి మూడు నాలుగు నిమిషాల తర్వాత చూస్తే మెంతాకు చికెను ఆయిల్లో బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు సరిపోయేంత కారపొడి వేసుకోండి, అంటే రెడ్ చిల్లీ పౌడరు. నేనైతే స్పైసీగా తింటా కాబట్టి స్పైసీ స్పైసీగా కారంని ఎక్కువ వేసుకున్నా. ఇప్పుడు ఆయిల్లో బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫోర్ మినిట్స్ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే మనకు కారం పచ్చి వాసన కానీ ఇట్లా రాకుండా, చికెన్ నీసు వాసన రాకుండా మంచిగా మీకు టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే నేను చూడండి ఇందులో ఫ్రెష్ యోగాట్ వేస్తున్నా, అంటే పెరుగు, ఫ్రెష్ పెరుగును వేస్తున్నా చికెన్లో. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే పెరుగు వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ మీరు ఫ్రై అయినా ఇలా చేసుకోవచ్చు, లేదా మీకు కొంచెం గ్రేవీ కావాలి అంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో పెరుగుని యాడ్ చేసిన. ఇప్పుడు పెరుగుని యాడ్ చేసిన తర్వాత అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి టేస్ట్కి తగ్గట్టుగా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక త్రీ మినిట్స్ అట్లా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. చూడండి ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, అంటే చికెన్ బాగా ఫ్రై అయిపోయింది. చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే మీకు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకవేళ మీకు గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. గ్రేవీ వద్దు మాకు కొంచెం ఫ్రై లాగా కావాలి అనుకుంటే మీరు వాటర్ని యాడ్ చేసుకోవద్దండి. నాకైతే గ్రేవీ అంటే ఇష్టం కాబట్టి మీరు చపాతీ, నాన్, పుల్కా, రోటీ ఇంకా రైస్ దేంతోనైనా కానీ తినొచ్చు. వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ని ఉడికించుకుంటే చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చింది, చికెన్ డన్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ధనియాల పౌడర్ అంటే కొరియాండర్ పౌడర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం అంతా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు గరం మసాలా ఫైనల్ టచ్ కొత్తిమీర. చూడండి ఫ్రెష్ కొత్తిమీర చిన్న చిన్న కట్ చేసుకొని మీరు లాస్ట్కి వేసుకున్నారనుకోండి, నిజంగా దాని టేస్టే సూపర్.
ఇప్పుడు చూడండి చికెన్ అంతా కలిసిపోయింది కదా, కొత్తిమీర మసాలా అంతా చూడండి ఎంత గ్రేవీ సూపర్గా ఉంది కదా. మీరు చపాతీ కానీ పూరి కానీ వీటితో తినండి, యమ్మీ యమ్మీగా ఉంటుంది. chicken curry రెడీ అయిపోయింది. చూడండి ఎంత యమ్మీగా కనిపిస్తుంది కదా, చూస్తూ ఉంటేనే నోట్లోకి నీళ్ళు ఊరుతున్నాయి. మీరు నా స్టైల్లో చేసుకోండి, ఇంకా ఫీడ్బ్యాక్ కూడా చెప్పండి మీకు కర్రీ ఎట్లా ఉందనేది. I hope మీకు నా కర్రీస్ ఇంకా నా వీడియోస్ నచ్చుతున్నాయా అనుకుంటున్నా. ఒకవేళ ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇంకా ఆలస్యం ఎందుకండి, మీరు ట్రై చేయండి. ఫ్యామిలీ అందరు కలిసి మీకు సండే కానీ ఇంకేదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు, ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఇట్లాంటి కర్రీస్ని చేసి పెట్టండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసేసిండ్రు కదా ఈ కర్రీని ఎంత సింపుల్ అండ్ ఈజీ టేస్టీగా చేసుకోవచ్చు అనేది. నా వీడియో చూస్తున్నందుకు thank you. Thanks for watching. Bye bye, see you.